అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్, శ్రీమాత్రే నమః అండి. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? ఈరోజు మా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారండి. మళ్ళీ మా ఫ్రెండ్స్ని అందరం మేమందరం మీట్ అవుతున్నాం అనమాట. శ్రావణ మాసం వస్తే అందరం బిజీగా ఉంటాం కాబట్టి సో అందరం మళ్ళీ కలవాలని అయితే అనుకున్నాము. ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్ అందరం కలుస్తూ ఉంటామన్నమాట. మీరు కూడా ఎంతమంది కలుస్తూ ఉంటారు? మనం ఫ్రెండ్స్ని కలవటం ఎంత ఇంపార్టెంటో, మా అందరి ఫ్రెండ్స్లలో ఫ్యామిలీస్, వాళ్ళ అత్తగారు, మామగారు, వాళ్ళ హస్బెండ్ ఒప్పుకుంటాం కూడా మాకు గ్రేట్ అనమాట. మా ఇంట్లో అయినా వాళ్ళ ఇంట్లో అయినా ఆకుకూర పప్పు అయితే ఇంట్లో ఇంట్లో పప్పు అండి, ఆకుకూర పప్పు అయితే వేస్తున్నానండి. పొన్నగంటి కూర తీసుకొచ్చానమాట. పొన్నగంటి కూర తోటకూర కలిపి పప్పు వేస్తున్నాను. పొన్నగంటి కూర కొనుక్కొని తింటారు కదా, మా ఇంట్లో తినండి. సో తోటకూర అనమాట, తోటకూర వేసేస్తున్నాను. ఈ రెండు కలిపి పప్పు, ఆలుగడ్డ షాడో ఫ్రై అండి. మొన్న మొన్న పెట్టిన కారం ఉంది కదా, ఆ కారాలు, కొత్త చింతకాయ పచ్చడి, నెక్స్ట్ మామిడికాయ తొక్కుడు పచ్చడి అనమాట. కొత్త చింతకాయ పచ్చడి బాగా ఇష్టంగా తింటారు. ఉసిరికాయ చేద్దామంటే టైం లేదు, వాళ్ళు వాళ్ళు పంపించేశారు. ఆలుగడ్డలు అయితే షాడో ఫ్రై అయితే చేయాలండి. ఒక చట్నీ, ఒక తొక్కుడు పచ్చడి, ఒక ఎల్లుల్లిపాయ కారం, ఒకటి రోటి పచ్చడి, ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి. రసం అయితే వద్దన్నారు, టిఫిన్ చేయకుండా బయలుదేరాలి పొద్దున్నే. పొన్నగంటి కూర, తోటకూర పప్పు ఉడకబెట్టేశానండి. ఈ సందట్లో సడేమే నేను వీడియో తీయటం అయితే మర్చిపోయాను. అలాగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉడకబెట్టి తాలింపు పెట్టడం అనేది నేను వీడియో తీయలేదండి. ఫోన్లు వస్తున్నాయి, మా ఫ్రెండ్స్ ఎక్కడ దాకా వచ్చాము ఇక్కడ అని ఫోన్లు చేస్తున్నారు. ఇంకా సో నేను ఇంకా వీడియో తీయటం ఏదో. పొన్నగంటి కూర, తోటకూర పప్పు అనమాట. పులుపు కోసం రెండు ఆకులు గోంగూర వేసా, చింతపండు వాడను కాబట్టి. సో ఉప్పు కారం ఆకుకూరలోకి కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. ఆలుగడ్డ కూర అయితే మా అమ్మాయి నువ్వు చేయొద్దు, నేను చేస్తాను, నువ్వు పూజ చేసేసుకో, నేను చేసి పెట్టేస్తాను అంది. సో thank you పాపాయ్. ఓకే గైస్, ఉప్పు కారం పప్పు అయితే అయిపోయింది. ఇంకా ఆలుగడ్డ కూర మా అమ్మాయి చేస్తుంది అనమాట. ఇంకా నేను పూజ చేసేసుకోవాలి. వాళ్ళు వచ్చేసారు, వచ్చేసారు, ఇంకొక పావు గంటలో వచ్చేస్తారనమాట. వాళ్ళు వచ్చేసరికి నేను గబగబా పూజ చేసేసుకోవాలి. ఆలు ఆలు ఫ్రై అయితే చేస్తుందండి. ముందు ఉడకబెట్టుకోవాలి గీత, ముందు ఉడకబెట్టేసుకొని తర్వాత ఫ్రై అయితే చేయాలట. ముక్కలు కూడా ఇలా తరుగుతుంది, ఇలా సమానంగా. ఎవరికోసం చేస్తున్నావు బాబాయ్? గట్టి చెప్పు. మా ఫ్రెండ్స్ కోసం చేస్తుందండి.
ఖమ్మంలో ఉంటలేరు కదా, తిరువూరుగా.
తిరువూరు
ఇంకా
హాయ్ గీత, బాగున్నావా?
నన్ను పలకరియడం కన్నా వడ్డీని ఎక్కువ పలకరిస్తున్నారు.
ఏంటి రాకుండా జాబ్ సాయి మళ్ళీ అంతేనా?
మళ్ళీ వస్తే ఏదో ఒకటి.
మా సాయి లాగే అనమాట. ఏదో ఒకటి.
ఇంకా అందరం సరదాగా హ్యాపీగా కలుస్తున్నాం. అమ్మయ్య వచ్చారండి మా ఫ్రెండ్స్
అది మా పెట్టు అమ్మ.
వచ్చారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారు. ఒక ఒక ఆమె గురించి అయితే స్టోరీ చెప్తా నేను. దానికి డైరెక్టరు దర్శకత్వం ఒకళ్ళు, స్క్రీన్ పై ఇంకొకళ్ళు అనమాట.
స్క్రీన్ ప్లే దర్శకత్వం.
మేమంతా పిచ్చోళ్ళం అన్నమాట. పిచ్చోళ్ళు అయిన వాళ్ళం ఎవరో కూడా చూపిస్తాం మీకు. ఇంకా ఉన్నారు గైస్. హాయ్ చెప్పండి.
Hi bye.
లలిత, నీకు లైవ్ లో పార్వతి అని ఒక ఒక అమ్మ పూజలు చేస్తారన్నాను కదా మొన్న లైవ్ లోకి వచ్చేసి లలితకి
పాటలు పాడింది ఆవిడ.
ఆహా, కాదు కాదు,
ఆహా లలిత లలితకి హాయ్ అని చెప్పండి. లలితక్క కంది నువ్వే చెప్పు, పార్వతి గారు హాయ్ అని చెప్పు.
పార్వతి గారు హాయ్ అండి.
ఎలా ఉన్నావు చెప్పు, అన్నీ అడిగారు నిన్ను.
బాగున్నానండి, మీరు బాగున్నారా?
పార్వతి చెల్లమ్మ నీ గురించే లలిత ఎన్నిసార్లు అడిగిందో తెలుసా.
అవునా,
మీ ఫ్రెండ్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్క, మేము చేయలేకపోతున్నాము. మీ ఫ్యామిలీస్ ఒప్పుకుంటాం చాలా, ఫస్ట్ మీ హస్బెండ్స్ ఒప్పుకుంటాం అనేది చాలా గ్రేట్. అసలు నిన్ను మర్చిపోదు. ఇక దాన్నేమో చెయ్యి ఇట్లా ఊపుతా ఉంటుంది, చాలా ఎంకరేజ్ చేస్తుంటారు మీ ఫ్రెండ్స్ అని బాగా అనమాట. లైవ్ లో ఫ్రెండ్స్ అందరూ నాకు గుర్తుపట్టారమ్మా.
అందరు బాగున్నారా?
బాగున్నా అండి.
ఉమ్.
ఆరోగ్యం బాగుందండి.
దగ్గరికి వెళ్ళి అడగండి.
ఏ,
వా బొల్లు తీసారు ఇప్పుడు.
ఆ, తగ్గారు తగ్గారు బాగానే తగ్గారు.
తగ్గారు బాగా.
అయిపోయి తొంభై ఏడు రాబోతున్నాయి నాకు.
ఆగస్టు పదిహేనే
ఇంకా
అవును అవును తెలుసు.
తొంభై
ఏదో అట్లా నడుస్తుంది అంతే.
తొంభై వస్తాయి.
ఉమ్,
ఇంకా మంచి ఆరోగ్యం ఇచ్చిండండి దేవుడు మీకు.
అవును.
ఈ ఊరే వచ్చారా?
ఆ, ఇక్కడికే వచ్చాను.
మీ అత్తగారు ఊరు ఏ ఊరు?
మొద్దులగూడెం.
ఆహా, మీది?
మాది భద్రాచలం అండి.
ఆహా,
మర్చిపోయారు.
గుర్తుండట్లు
ఇదివరకు మా మునుపు వచ్చినప్పుడు భద్రాచలం అన్నారు.
మీది?
కిష్టారం.
కిష్టారం.
గుర్తుపట్టలేదా మేడం గారు?
హాయ్ అండి, నేనైతే ఎన్న తయారు చేశాను కదా రోజు రోజ్ మేరీ మొక్కతో కూడా ఇంట్లో వేసాను కదా, ఎన్న తయారు చేశాను. సో మా ఫ్రెండ్స్ అయితే అడిగారు, ఇప్పుడు వాళ్ళకైతే ఇస్తున్నాను అనమాట నేను. ఇది టూ టైమ్స్ త్రీ టైమ్స్ బట్టి వస్తుంది. పెద్ద జుట్టు అయితే కనుక టూ టైమ్స్ మాత్రమే వస్తుంది అనమాట. చిన్న జుట్టు అయితే మాత్రం త్రీ టైమ్స్ వస్తాయి. ఎర్రగా తెల్ల జుట్టు ఉంటే మాత్రమే ఎర్రబడుతుంది. ఎర్రబడింది కదా అని చెప్పేసి పెట్టుకుంటాం మానేయద్దు. దీన్ని ప్రతి మూడు మూడు నెలలు మూడు నెలలు వార వారం అయితే ఖచ్చితంగా వాడాలండి. మూడు నెలలు వార వారం వాడిన తర్వాత వాడిన తర్వాత నెలకి రెండు సార్లు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. తెల్ల తెల్ల జుట్టు ఉంటే మాత్రమే ఎర్రబడుతుంది. నాకు నల్ల జుట్టు కావాలంటే ఇది అయితే పనిచేయదు. నేను ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియోలో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో అలోవెరా పడని వాళ్ళు అలోవెరా స్కిప్ చేయండి, నిమ్మకాయ పడని వాళ్ళు నిమ్మకాయ మానేసేయండి. కానీ రెండు జుట్టుకి పడతాయి, చాలా బాగుంటుంది. కానీ సుజీ రోజా, ఇప్పుడు మీకు ఇందుట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? ఆన్లైన్లో ఆన్లైన్లో కూడా రోజ్ మేరీ మీరు అమెజాన్లో కొట్టుకోండి, లేదా షాపులలో చూడండి. అమెజాన్ ఆయిల్ వచ్చేసి చాలా రేట్ ఉంటుంది. మొక్క కూడా నేను మూడు వందల ఎనభై రూపాయలకు తీసుకున్నాను మొక్క. ఆ రోజ్మేరీ మొక్క ఏంటంటే ఆ పైన పూలు బుయ్యం, ఆ మొక్కలు తుంపేసేసి, ఆ మండలు తుంపేసి వేడి నీళ్ళు కాగబెట్టుకొని హెన్న తయారు చేశాను. సో లక్కీ ఏంటంటే మనకి అంత కాస్ట్ ఉన్నది కూడా నేను ఇంట్లో పెంచుకొని తయారు చేసి ఇస్తున్నా మీకు. దాన్ని అయితే చాలా జాగ్రత్తగా వాడుకోండి. ఆయిల్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది, చిన్న బాటిలే మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది. మనకి అక్కడ దొరకడం కూడా కష్టం. మా ఫ్రెండ్ ఖమ్మంలో మాధవరావు ఉన్నాడండి, తనకు కూడా నేను ఫోన్ చేసి నర్సరీలో ఉంటే నాకు ఫోన్ చేయమన్నా దొరకలేదు. మా ఊరి నర్సరీలో దొరికిందనమాట రోజ్మేరీ మొక్క. ఇంకా ఇంకోటి చెప్తున్నా, ఎక్కడ కూడా బతకదు. దాన్ని చాలా జాగ్రత్త చేసుకొని ఎటువంటి మందు లేకుండా పెంచాను. ఇప్పుడు మీరు వెళ్ళంగానే ఎంట్రన్స్ లో ఉంటుంది, మీకు కూడా చూపిస్తా. సో మా ఫ్రెండ్స్ కేసు ఇస్తున్నా. నిమ్మకాయ పడకపోతే స్కిప్ చేసేసేయండి, అలోవెరా పడకపోతే స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే మన కండిషన్స్ వాడే దాంట్లో ఖచ్చితంగా నిమ్మకాయ అలోవెరా అనేది ఉంటుంది. ఇంట్లో మనం చేసుకుంటే హెన్నా రెసిపీ అనమాట. మా ఫ్రెండ్స్కి కూడా ఇస్తున్నా, వాళ్ళు కూడా మంచిగా ఉందంటే ఈ నుంచి నేను చేసే ఇస్తాను ఎవరికైనా కావాలంటే. మా ఇంట్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి. Okay guys, good luck, bye.